Hi viewers, ప్రపంచంలోనే ప్రజలందరినీ అనుసంధానం చేయడానికి ప్రయాణం అనేది ఒక తేలికైన పద్ధతి. అందరూ కేవలం కొన్ని గంటలు లేదా కొన్ని క్షణాల్లోనే టికెట్ బుక్ చేసుకొని కొత్త స్థలానికి ఎగిరిపోతున్నారు. ఇది విమాన రవాణా యొక్క అద్భుతమైన శక్తి. మరి ఇలాంటి విమానాన్ని మొదటిగా కనిపెట్టింది ఎవరో మీకు తెలుసా? తెలుసులే, Wright Brothers అనుకుంటే మీరు పొరపడినట్టే. అసలు విమానాన్ని ఎలా చేయాలో, ఏ విధంగా నడపాలో, నీటిలో, గాల్లో మరియు నీటి అడుగున నడిచే శక్తిగల యంత్రాలు ఎలా తయారు చేయాలో మన శాస్త్రాల్లో ఏనాడో పొందుపరిచారు. వాటి ఆధారంగా Shivkar Bapuji Talpade అనే శాస్త్రవేత్త Wright Brothers కంటా 8 సంవత్సరాల ముందే విమానాన్ని రూపొందించి ప్రయాణించారు. ఆయన గురించి మరియు మన శాస్త్రాల్లో పొందుపరిచిన యంత్ర విషయాల గురించి తెలుసుకునే ముందు Unveil Facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన పురాణాల్లో పుష్పక విమానం గురించి చాలామంది వినే ఉంటారు. కానీ అసలు అప్పుడు విమానాలు ఏ టెక్నాలజీతో తయారు చేసేవారు, పైలట్స్ ఎలా ఉండేవారు, వాళ్ళకు ఎలాంటి క్వాలిఫికేషన్స్ ఉండేవి, వీటన్నిటి గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. 1903 డిసెంబర్ 17న రైట్ సోదరులు ప్రపంచంలోనే తొలి విమానాన్ని నడిపినట్లు మనందరికీ తెలిసిందే. కానీ వీరికన్నా 8 ఏళ్ల ముందే Shivkar Bapuji Talpade అనే ఆయన ముంబై సముద్ర తీరాన ప్రపంచంలో మొదటి విమానాన్ని నడిపినట్లుగా రికార్డులు కూడా ఉన్నాయి. ఈ ప్రయోగంపై దామోదర్ వినాయక సావర్కర్ ప్రత్యేకంగా ఒక పుస్తకం కూడా రాశారు. అంతేకాకుండా 1885లో Shivkar Bapuji Talpade ఆ ఘనతను సాధించారు అనేందుకు ఆధారాలు కూడా బయటపడ్డాయి. ముంబైలోని జేజే స్కూల్ ఆఫ్ ఆర్ట్స్లో ఆయన అధ్యాపకుడిగా ఉన్నప్పుడు మరుత్సక అనే పేరు మీద విమానాన్ని రూపొందించి చుప్పటి అనే ప్రాంతంలో ప్రయాణించినట్టు తెలుస్తుంది. అయితే ఆయన రూపొందించిన విమానం ఎక్కువ దూరం గాలిలో ప్రయాణించలేకపోవడం, దానికి పెద్దగా ప్రచారం కల్పించుకోలేకపోవడం వలన శివ్కర్ ఆవిష్కరణ చరిత్రలోనే మరుగుపడిపోయింది. వైమానిక ప్రకరణం అనే పురాతన గ్రంథం ఆధారంగా ఆయన దానిని రూపొందించారు. ఈ గ్రంథం చేతిరాత పుస్తకం పూణేలోని భారత్ ఇతిహాసన్ మండల్లో ఉంది. విమానాల నిర్మాణం, పిడుగుల నుంచి రక్షణ, సూర్యతాపాన్ని నిరోధించడం, విమానంపై దాడులను ఎదుర్కోవడం వంటి సమాచారం అందులో ఉన్నట్టు శివకర్ తెలిపారు. ఈ గ్రంథాన్ని భరద్వాజ్ మహర్షి రాసినట్లు కొందరు అంటుంటే, శివుడు వినాయకుడికి చెబితే ఆయన భరద్వాజ్ మహర్షికి చెప్పినట్లుగా పురాణ కథల్లో కూడా ఉన్నాయి. వేదంలోని విజ్ఞానం అంతా కూడా సూత్రప్రాయమే అని, దానికి శాస్త్రీయమైన ఆధారాలు లేవని నేటి శాస్త్రవేత్తల వాదన. అయితే ఎన్నో వేల సంవత్సరాల క్రితమే మన మహర్షులు వేదంలోని సారాన్నంతా అనేక విధాలుగా గ్రహించి గ్రంథాస్థం చేయడమే కాక దాని అనువాదం కూడా చేశారు.
రామాయణంలోని పుష్పక విమానం గురించి భారత భాగవతాలో విశేష వర్ణనలు ఉన్నాయి. భరద్వాజ మహర్షి రాసిన యంత్ర సర్వస్వం అనే గ్రంథంలోని 40వ అధికరణమైన వైమానిక ప్రకారంలో అప్పట్లో వాళ్ళు వాడిన పనిముట్లు, యంత్రాల చిత్రాలే కాక విమాన డిజైన్లు కూడా పొందుపరిచారు. దాదాపు 600 పేజీలతో రూపొందించిన యంత్ర సర్వస్వం గ్రంథం ప్రాచీన భారతీయుల వైమానిక విద్యా నైపుణ్యానికి నిదర్శనం. వైమానిక శాస్త్రం అనేది తొలి వైజ్ఞానిక గ్రంథం. భరద్వాజ మహర్షి పేర్కొన్న వైమానిక శాస్త్రాలలో యంత్రాలు, పరికరాలు, లోహాల వినియోగం, అలాగే వాటి నిర్వహణపై పరిశోధనలు జరిపి తెలుగులో గ్రంథంగా రూపొందించారు డాక్టర్ అమాంచి బాలసుధాకర్ శాస్త్రి. అయితే ఈయన రచించిన పుస్తకంలో Pilot తీసుకోవాల్సిన 32 రహస్యాల గురించి ప్రత్యేకంగా వివరించారు. ఆ గ్రంథంలో విమానంలో మరో 32 ముఖ్యమైన భాగాల గురించి, ఆ యంత్రాల పనితీరు గురించి విశిష్టంగా వివరించారు భరద్వాజ్ మహర్షి. 100 బాంబులు పేల్చినా దెబ్బతినని లోహాన్ని ఆనాటి విమానాల తయారీకి వాడేవారని భరద్వాజ మహర్షి చెప్పారు. ఆకాశంలోని మెరుపుల్లోంచి ఎనర్జీని తీసుకోవచ్చని వైమానిక శాస్త్రంలో చేర్చబడినది. నేల మీద, నీటి మీద, ఆకాశంలో సంచరించే త్రిపుర విమానాన్ని గురించి కూడా ఆయన పేర్కొన్నారు. ఈనాటి Aeronautics లో ఉన్న యంత్ర పరిజ్ఞానం అంతా ఆనాటి వైమానిక శాస్త్ర గ్రంథంలో ఉంది. విమాన సిబ్బంది ఎలాంటి డ్రెస్ను ధరించాలో కూడా భరద్వాజ మహర్షి ఆ గ్రంథంలో పేర్కొన్నారు. భరద్వాజ మహర్షి రాసిన యంత్ర సర్వస్వము ప్రాచీన భారతీయుల వైమానిక విద్యా నైపుణ్యానికి నిదర్శనం. ఈ గ్రంథం బరోడా మహారాజు వారి గ్రంథాలయంలో కూడా ఉంది. దీని ఆధారంగానే బోధనందుని వ్యాఖ్యానంతో వైమానిక ప్రకరణం వెలువడింది. దాదాపు 50 వరకు విమాన గ్రంథాల రిఫరెన్సెస్ ఈ ప్రకరణంలో లభిస్తుంది. అగస్త్యుని శక్తిసూత్రం, ఈశ్వరుని సౌధామిని కళ, భరద్వాజుని అంశుతంత్రం, శకటాయునునడి వాయుతత్వ ప్రకరణం, నారదుని వైశ్యనర తంత్రం, ధూమ ప్రకరణం వీటిలో ముఖ్యమైనవి. అన్నిటిలోనే విశిష్టంగా పేర్కొనబడింది యంత్ర సర్వస్వములో 8 అధ్యాయాలు, 100 ఖండాలు, 500 సూత్రాలు ఉన్నాయి. 32 రహస్యాలు సాంకేతిక పరిజ్ఞానం తెలిసిన వాడే విమానాన్ని నడపగలడని, అతనినే Pilot అంటారని భరద్వాజ మహర్షి వివరించారు. భరద్వాజుడు పేర్కొన్న వైమానిక శాస్త్ర గ్రంథంలో 4 ముఖ్యమైన పద్ధతులున్నాయి. అందులో ముందుగా కృతక రహస్యం. విశ్వకర్మ మయుడు మనువు చెప్పిన రీతిలో విమానాన్ని నిర్మించే పద్ధతిని ఇది వివరిస్తుంది. గూఢ రహస్యం, విమాన ప్రయాణాలకు దోహదం చేసే వాయువులు, వాటి చలానాల గురించి ఇది వివరిస్తుంది. అపరోక్ష రహస్యం, పిడుగుల వల్ల జనించే ఒక రకమైన విద్యుత్ గురించి ఈ ప్రకరణం వివరిస్తుంది. ఈ విద్యుత్ని వశపరుచుకుంటే విమానం ముందుగల వస్తువులను Pilot స్పష్టంగా చూడొచ్చు. ఇక నాలుగవది స్పర్శ గమన. సౌర్యశక్తిని ఉపయోగించి విమానాన్ని సర్పగతిలో నడిపే పద్ధతిని ఈ ప్రకరణంలో వివరించారు. ఇంకా ఇలాంటి మొత్తం రహస్య విద్యలు దాదాపు 32 వైమానిక లక్షణాలు ఉన్నాయి. అవి మాంత్రిక, తాంత్రిక, కృతక, అంతరాళ, గూఢ, అదృశ్య, దృశ్య, పరోక్ష, అపరోక్ష, సంకోచ, విస్తృత, విరూప, కరణ, రూపాంతర, సురూప, అంశుబోధిని, తమోమయ, ప్రళయ, విముఖ, తార, మహాశబ్ద విమోహన, లంఘన, సర్పగమన, శాపల, సర్వతోముఖ, పరశబ్ద గ్రాహక, రూపాకర్షణ, క్రియాగ్రహణ, దిక్ ప్రదర్శన, ఆకాశకర, జలధరూప, స్తబ్దక, కర్షణ. ఈ 32 వైమానిక విద్యా రహస్యాలు విమానం నడిపేవాడికి ఖచ్చితంగా తెలుసుకొని ఉండాలనేదే విమాన శాస్త్రం అధ్యయనం చేసిన సిద్ధనాథుని అభిప్రాయం. ఇవన్నీ మనకు సాధ్యపడే విద్యలేనా అని సందేహం ఉండొచ్చు. కానీ వేదకాలంలో విమాన శాస్త్రం ఉందని విశ్వకర్మ వంశంలోని ప్రదకార శిల్పాచార్యులు మగిన లాంటి వారు పురాణ ఇతిహాసంలో చెప్పిన విధంగా అనేక అద్భుతమైన విమానాలను నిర్మించారన్నది నిజం. అయితే ఇప్పటి వరకు చెప్పిన విమానం లాంటిదే ఒక పురాతన విమానం నిజంగానే బయటపడింది. దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆఫ్ఘనిస్తాన్ కొండల్లో ఒక గుహలో దాదాపు 5000 సంవత్సరాల నాటి పురాతన యంత్రం ఒకటి అమెరికా సైన్యానికి కనిపించింది. అది మామూలు యంత్రం కాదు, చరిత్రలో తొలికాలం నాటి పురాతన విమానం ఇది. 4 చక్రాలు 12 భాగాలతో నిర్మించి ఉంది. దాన్ని అమెరికన్ సైనికులు గుహలోంచి బయటికి తీసేందుకు ఎన్నో రకాల ప్రయత్నాలు చేశారు. కానీ వారి ప్రయత్నాలు ఫలించలేదు. చేసేదేమీ లేక వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. అయితే ఇదే విషయం రష్యాకు కూడా తెలిసి వాళ్ళు ఈ విమానం గురించి ఎంతో పరిశోధించి అమెరికా సైనికులు చెప్పింది అసత్యం కాదని ఆఫ్ఘనిస్తాన్లో అత్యంత పురాతన నగరమైన బాల్కా అనే చిన్న ప్రాంతంలోని మారుమూల ఎవరూ వెళ్లేందుకు వీలు కాని చోట ఉండే కొండ గుహల్లో ఈ విమానం ఉన్నట్లు గుర్తించారు. 5000 సంవత్సరాలకు పూర్వందని తెలుస్తున్నా ఆ విమానం ఇండియాకి చెందిందని రష్యా, అమెరికా పరిశోధకులకు అర్థమైంది. అయితే ఆ విమానాన్ని బయటికి తీసుకురావాలని, కదిలించాలని చాలా ప్రయత్నాలు చేశారు. కానీ అది ఎవరికీ సాధ్యం కాలేదు. ఇప్పటికీ ఆ విమానం మిస్టరీగానే మిగిలిపోయింది. ఈ మధ్యకాలంలో ఎన్నో సంస్థలు, ఎందరో వ్యక్తులు వేద విజ్ఞాన పరిశోధన ప్రారంభించి మధ్యలోనే ఆగిపోతున్నారు. తగిన ఆధారాలు, గ్రంథాలు లేకపోవడం, వసతుల కొరత, ప్రభుత్వాలకు అధికారులకు ఇదేమీ పట్టకపోవడం దీనికి ప్రధాన కారణం.
ఎంతో కాలాన్ని, కోట్ల రూపాయల ధనాన్ని ఆధునిక పరిశోధనల కోసం వెచ్చిస్తున్న ప్రభుత్వం అందులో కనీసం 1000వ వంతు ప్రయత్నం అప్పటి టెక్నాలజీ వారు సూచించిన పరిష్కార మార్గాల కోసం వెచ్చిస్తే ఇప్పటి జనరేషన్లో పనికొచ్చే ఎన్నో ఆవిష్కరణలు, నేటి ప్రపంచం ఎదుర్కొంటున్న ఎన్నో చెడు పరిమాణాలకు పరిష్కారం దొరకకపోదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.